హాయ్ అండి, ముందు వీడియోలో హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ చూసారు కదా, పఫ్ హ్యాండ్స్. ఈరోజు వీడియోలో బ్యాక్ పార్ట్ కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఏ సైజ్ వాళ్ళకి ఎలా తీసుకోవాలి ఏంటనేది. ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక వన్ ఇంచ్ అయితే తీసుకున్నానండి. ఇలా నీట్గా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ ఓపెన్ అండి, అందుకనే ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉందన్నమాట. అదే బ్యాక్ ఓపెన్ అయితే ఓపెనింగ్స్ అనేవి మన వైపుకు ఉండాలి. మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడు మీద ఏడు గీతలు. డీప్ నెక్ బ్లౌజులకి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. ఏడు మీద ఏడు గీతలు కదా, ఒక వన్ ఇంచ్ కప్పితే ఎనిమిది మీద ఏడు గీతలు. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. మనం తీసుకున్న ఆది బ్లౌజు బ్యాక్ పార్ట్ ఇలాగా సీదా తిప్పేసుకుని డాట్కి తిన్నగా పట్టేసుకుని హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని, కింద ఖర్చులు కలిపి వదిలేసాను, పైన ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. నెక్ డీప్ తెలియాలంటే కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని వీపు పార్ట్ హైట్ ఎంత ఉందో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ కూడా ఏడు మీద ఎనిమిది మీద ఏడు గీతలకు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్కేల్ తీసేసుకుని స్ట్రీ స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి ఇలాగ స్ట్రేట్గా. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు అయితే తీసుకోండి. తీసుకున్న తర్వాత నెక్ విడ్త్ వచ్చేసి రెండు ఇంచులు తీసుకోవాలి. రెండు మీద ఒక గీత తీసుకున్నా పర్లేదు. కింద వచ్చేసి నేను పాత ఒక మూడు ఇంచులు అయితే తీసుకుంటున్నాను ఇలా మొత్తం కూడాని. ఓకేనా? మళ్ళీ స్ట్రేట్గా ఒక లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా, అదే కొంచెం ఇలా క్రాస్గా వస్తుంది. లైన్ వేసుకున్న తర్వాత కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఓకేనా? మనకి రెండు ఇంచులైనా పర్లేదు, రెండు మీద ఒక గీత అయినా పర్లేదు. ఇప్పుడు నేను తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. నాకు ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదు మీద ఒక గీత వచ్చింది. కింద కూడా అంతే పెట్టుకుని చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసుకుంటున్నాను. చూద్దాం కరెక్ట్గా వస్తుందో లేదో. ఐదున్నర ఇంచులు అయితే తీసుకోవాలి ఇలాగా. మళ్ళీ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసుకుని ఈ కార్నర్ దగ్గర ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి. ఈ కార్నర్ దగ్గర నుంచి ఒకటి పావుకి మార్కింగ్ వేసుకోండి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. మనకి షోల్డర్ దగ్గర ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలా మొత్తం కూడాని. ఓకేనా? ఇలాగా ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి. ఏడు మీద ఏడు గీతలు వచ్చిందా లేదా అని. నాకైతే వచ్చేసిందండి, పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఇలా కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు ముప్పైన్నర అంటే ఏడు మీద ఏడు గీతలు. డా డాట్ కోసం వన్ ఇంచ్ కప్పితే ఎనిమిది మీద ఏడు గీతలు అనమాట. ఎనిమిది మీద ఏడు గీతలకైతే మార్కింగ్ అయితే వేసేద్దాము. ఎనిమిది మీద ఏడు గీతలు అంటే వీళ్ళకి ఆర్మ్ లూజు, చెస్ట్ లూజు, అదే చెస్ట్ లూజు నడుము లూజు సేమ్ అనమాట. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి ఒక నాలుగు ఇంచులు తీసుకోండి సరిపోతుంది. ఇలాగా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి.
ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ మీద కూడా ఫోల్డింగ్ వైపు పెట్టుకుని కట్ చేసుకున్న తర్వాత గమ్ముతో జాయిన్ చేసేసుకోండి. అయితే గమ్ మార్కులు పడుతున్నాయి అంటున్నారు కదా, బాగా కార్నర్కి జాయిన్ చేసుకోవాలన్నమాట గమ్ముతోటి, లేదంటే మనకి అవి ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ప్రాబ్లం లేదు, ఖర్చులోకి వెళ్ళిపోతుంది. నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి. చూడండి ఎంత చక్కగా ఉందో. ఓకేనా? ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేయండి ఇలాగా. అంతే. ఇప్పుడైతే స్టిచ్చింగ్ చూపిస్తాను. గమ్ము పెట్టి జాయిన్ చేశానండి. ఇక్కడ ఏం చేయాలంటే నడుము దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా పట్టుకుని డాట్ విడ్త్ ఎంత పెట్టుకున్నామో అంత టక్ పెట్టుకున్నాం కదా, ఇలాగ కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా వేసేసుకోవాలన్నమాట. లేదంటే మీకు బాగోదు, పైకి ఎత్తినట్టు వస్తుంది షోల్డర్కి తిన్నగా. ఓకేనా? ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతేనండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా సగానికి ఇలా స్ట్రేట్గా వచ్చేసేయండి, షోల్డర్కి తిన్నగా ఇలా నీట్గా. అంతే అయిపోయింది. తర్వాత ఫ్రంట్ పార్ట్ని రెడీ చేసి పెట్టుకోండి. నేను ఫ్రంట్ పార్ట్ కటింగ్ చెప్పేటప్పుడు స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ని పెట్టుకుని మనకి డాట్ వేసుకున్నాం కదా, అక్కడి నుంచి కొంచెం పట్టికి ఎంత అయితే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయితే వచ్చేసింది. నచ్చితే లైక్ చేయండి వీడియో.